Hi, hello. So మనకు తెలిసిందే, 2015లో రిలీజ్ అయిన బాహుబలి ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 680 కోట్ల వరకు వసూలు చేసింది. సో స్టార్టింగ్లోనే ఆ సీన్ ఉంటుంది కదా, సో అవంతిక ఆ కొండ మీద నుంచి దూకే సీన్ అక్కడనే అయిపోయాయి. డైరెక్టర్ మనల్ని బ్లాక్ చేశాడు. సో అక్కడి నుంచి సినిమా వేరే లెవెల్లో ఉంటుంది. సో ఈ సినిమా గురించి చాలామందికి తెలియని టెక్నికల్ విషయాలు ఈ సినిమాలో మనం మాట్లాడుకుందాం. విఎఫ్ఎక్స్ కానీ రికార్డ్స్ కానీ అన్నీ మాట్లాడుకుందాం. ఈ సినిమా దాదాపు 5000 స్క్రీన్స్, 6000 స్క్రీన్స్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేశారని టాక్. సో అదే ఇండియన్ ఫస్ట్ సినిమా. ఈ సినిమాకు వాడిన టెక్నాలజీ ఏంది, అసలు ఈ సినిమా ఫస్ట్ తెలుగు అనుకున్నారు. సో ఆ తర్వాత రానా సహాయంతో, కరణ్ జోహర్ సహాయంతో ఈ సినిమాని ప్యాన్ ఇండియా లెవెల్లో తీసుకెళ్లారు. సో ఈ సినిమా గురించి పూర్తిగా మనం మాట్లాడుకుందాం. సో ఈ సినిమా గురించి ఒక కొత్త టెక్నాలజీ వాడారు. అది ఏంటిదంటే అమెరికన్ ధీటుగా ఇండియన్ టెక్నాలజీతో Makuta VFX తయారైంది. ఫైర్ఫ్లెక్స్, టావు ఇలాంటి విఎఫ్ఎక్స్ వాడారు. Makuta VFX చూసారుగా, బాహుబలిలో ఎన్ని షార్ట్స్ ఉన్నాయో. దాదాపు హాలీవుడ్ రేంజ్ సినిమాల కంటే, అవెంజర్లో కొన్ని సినిమాల కంటే అత్యధికంగా విఎఫ్ఎక్స్ షార్ట్స్ వాడిన సినిమా నిలిచింది. 2000 4000 చిల్లర ఎన్నో షార్ట్స్ వాడారు విఎఫ్ఎక్స్ షార్ట్స్. ఇది మకుట సంస్థ అప్పటి వరకు లేదు, ఈగతో ప్రారంభమైంది. సో ఈ సినిమాతో వేరే లెవెల్లో ఉంది, అది మనందరికీ తెలిసిందే, నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. సో ఈ సినిమా ద్వారా మకుట సంస్థకి పేరు వచ్చింది, మన ఇండియన్ టెక్నాలజీ కూడా ఇందులో ఉంది. రెండవది ఇంకో టెక్నాలజీ ఏంటంటే leader. So LiDAR something LIDAR. So ఇది హాలీవుడ్లో మాత్రమే ఉంటుంది. సో ఈ టెక్నాలజీ ఏంటంటే రియలిస్టిక్. సో రియలిస్టిక్ సెట్స్ వేస్తాం కదా మన సైడ్కి సెట్స్. సో రాజ్యాలు, సెట్స్, భవనాలు ఇవన్నీ రియలిస్టిక్గా ఉండాలి. సో అలాంటి సెట్స్ కోసమే ఈ కంపెనీతో టైఅప్ అయ్యారు. సో అది ఏ లెవెల్లో ఉందో తెలిసే కదా, మొన్నటి వరకు రామోజీ ఫిలిం సిటీలో ఆ సెట్కి చాలా చాలా మంది వచ్చారు. దాదాపు 20 ఎకరాలు మాహిష్మతి సామ్రాజ్యం నిర్మించారు. సో ఈ లీడర్, సో ఈ సంస్థ ఈ సినిమా కోసం పనిచేసింది. సో ఇది అప్పట్లో సంచలనంగా మారింది. సరే ఏం సెట్ ఏం సెట్ అని చాలామంది పొగిడారు. సో ఇది కొత్త అని చెప్పాలి, ఇంతవరకు ఇండియా స్క్రీన్ మీద రాలేదు. ఇంకో టెక్నాలజీ ఏమిటంటే ఈ సినిమా కోసం వాడింది అనిమాట్రిక్స్. ఈ అనిమాట్రానిక్స్ ఏంటిదంటే ఇది రియలిస్టిక్. సో రియలిస్టిక్ అంటే ఇది హాలీవుడ్లో మాత్రమే వాడేవారు, చాలా ఖర్చుతో కూడుకున్నది, ఇండియన్ స్క్రీన్ మీద రాలేదు. కానీ బాహుబలిలో వచ్చింది. అంటే దీన్ని ఇంకా రియలిస్టిక్గా తీసుకెళ్లారు. అంటే ఏనుగుల కదలికలు, జంతువులు. సో స్టార్టింగ్లో రానాతో యుద్ధం ఉంటుంది ఆ పంది గురించి, అది జంతువు, ఒక జంతువు. సో దాని కదలికలు, వాకింగ్, సో మనకు రియలిస్టిక్గా ఉండేటట్టు చూడడం, రాజాలలో పరిగెత్తడం, సో ఇవన్నీ రియలిస్టిక్గా ఉండాలనేది ఈ అనిమాట్రినిక్స్ సంస్థ ఉంది. సో ఇది అప్పట్లో కూడా హాట్ టాపిక్ జరిగింది. ఇంకోటి ఏఆర్ అంటే విఆర్ లెక్క ఏఆర్. సో ఒక ట్రైలర్ టీజర్ని ఏఆర్ రేంజ్లో చూడడం. సో అప్పట్లో ఇది ఒక కొత్త అనుభవంలో దారితీసింది. సో మనం షార్ట్స్ చూస్తాం ఏ విధంగా మనకు రియాలిటీగా ఉంటాయి. సో ఈ ఏఆర్ అలా పనిచేసింది. ఈ ఏఆర్ అనేది అగ్మెంటెడ్ రియాలిటీ. సో అంత రియలిస్టిక్ ఉంటుంది, ఎక్కడ గ్రాఫిక్స్ లేకుండా మనం థియేటర్ సినిమా చూసినా ట్రైలర్ చూసినా ఇది ఏఆర్ పనిచేస్తుంది. ఇది కొత్త ఒక టెక్నాలజీ. బాహుబలి సినిమాతో స్టిక్కర్లు తయారు చేయడం అంటే మనం అయితే చిన్న చిన్న చిప్స్ ప్యాకెట్ తింటామో వాటి మీద బాహుబలి పోస్టర్ రావడం, కార్డ్స్ ఆడటం, వాటి మీద కూడా బాహుబలి రావడం, బాహుబలి పైప్స్, యాడ్స్, స్కూల్ పిల్లలు, ఇలాంటి చాలా ప్రమోషన్లు వాడారు. రాజమౌళి మించిన ప్రమోషన్ ఎవరు చేయరు. సో ఇది అప్పుడు కొత్త ట్రెండ్ సృష్టించింది. సో ఇంకో విషయం ఏంటంటే banner, poster, Baahubali poster, beginning, Prabhas, Avatar, Titanic, Avengers ఇవి బందే. The world top most, దాదాపు 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు దాదాపు ఐడియా లేదు. సో వరల్డ్ రికార్డ్ ఎక్కింది. సినిమాకి సంబంధించిన పోస్టర్ అలా ఫ్యాన్స్ రెడీ చేశారు ఆ సినిమా కోసం. సో ఇది వరల్డ్ రికార్డ్ ఉంటుంది కదా, కటౌట్, పెద్ద కటౌట్, ప్రపంచంలో అతి పెద్ద కటౌట్. దాన్ని ఇప్పటివరకు ఎవరు బీట్ చేయలేదు, 10 సంవత్సరాలు అయింది. ఇది ఒక ప్రపంచ రికార్డు. అప్పట్లో అవతార్ లేదు, ఏది లేదు. ఇంకో టెక్నాలజీ ఏంటంటే ఈ సినిమా కోసం VR, virtual reality. So రియాలిటీగా మన కళ్ళ ముందు కదులుతున్నట్టు, సో హెయిర్ కానీ దగ్గర కెమెరా పెట్టినా కూడా, సో ఎవ్రీథింగ్, ఆ చెట్లు కానీ ఊగుతున్నా కూడా VR వర్చువల్గా మనం కూడా ప్రత్యక్షమైనట్టు ఆ ఫీల్ కలగడం. మీరు చూసుకుంటే స్టార్టింగ్లో బాహుబలి 2లో ఒక సాంగ్ వస్తుంది. సో అందులో ఆ విగ్రహాలు అవి కానీ రియాలిటీగా ఉంటాయి. ఒక ప్రాణం సాంగ్, సో అట్లుంటుంది. సో VR అనేది టెక్నాలజీ వాడారు. సో అది మనకు ఎక్స్పెన్సివ్ కాబట్టి ఎవరు కూడా తీసుకోలేదు, ఎందుకంటే దాన్ని అవి పెట్టుకొని చూడాలి. సో ఇది చేయలేదు. బాహుబలి సినిమా అనేది ఒక బ్రాండ్, ఒక సినిమా కాదు, ఇండియన్ స్టాండర్డ్ని సెట్ చేసింది. ఇక 2 చెప్పక్కర్లేదు, దాదాపు 1700 1800 కోట్ల వరకు వసూలు చేసింది ప్రపంచవ్యాప్తంగా. ఇందులో రికార్డు ఇప్పటికి కూడా పదిలంగానే ఉంది. ఇండియా వైడ్ రికార్డు అలానే ఉంది. పుష్పకు మించి పుష్ప, బాహుబలి 2 పార్ట్ 1 పార్ట్ 2 కలుసుకుంటే 2000 కోట్లు దాటుతుంది. అది ఇంతవరకు ఏ ఇండియన్ సినిమాకు సాధ్యం కాలేదు. పుష్ప 1 దాదాపు 100 కోట్లు, 300 కోట్లు, 2 2000 కోట్లు. సో ఇవి రెండు మాత్రమే టాప్లో ఉన్నాయి ఇండియాలో కలెక్షన్ వరకు. దంగల్ ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఉంది, కానీ చైనాలో 1000 కోట్లు, ఇండియాలో కాదు. సో ఇది బాహుబలి మ్యాజిక్. ఈ సినిమా రిలీజ్ అవుతుంది, దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది.
మేబీ రిలీజ్ అనౌన్స్మెంట్ చూడాలి. జూలై 10 రిలీజ్ అయింది, దాదాపు 10 సంవత్సరాలు అయింది. సో ఇది గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.